Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సూజీ రవ్వ కొబ్బరి బూరెల్ని తడి బియ్యం నానబెట్టి పిండి ఆడించే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఈ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చిన్న కొబ్బరి ఉంటే సరిపోతుందండి, కప్పు రవ్వ ఉంటే ఈజీగా ఇలా బూరెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ సూజీ రవ్వ కొబ్బరి బూరెల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఒక చిన్న కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు బెల్లం వేసుకున్నానండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అయితే పూర్తిగా కరిగించుకుంటున్నాను. ఇక్కడ బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి, బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు సూజీ రవ్వ అండ్ అలానే ఏ కప్తో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందాక నేను చిన్న కప్పుతో బెల్లం తీసుకున్నాను, కొంచెం పెద్ద కప్తో ఇలా సూజీ రవ్వ గోధుమ పిండి తీసుకున్నానండి. ఇక్కడైతే నేను యాలకులు తొక్కలు తీసి లోపల గింజలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం బెల్లం పాకం అయితే చల్లారింది కదండి, బెల్లం పాకాన్ని ఇలా వడకట్టుకొని వేసుకుంటున్నాను. ఏమైనా ఇసుక కట్ట ఉంటే అందులోకి వస్తుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని మళ్ళీ మూత పెట్టి మిక్సీ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా చేసుకొని ఆ వాటర్ని అయితే ఈ పిండిలో వేసేసుకున్నానండి. రవ్వ మిశ్రమంలో వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా పూర్తిగా అయితే కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఒక చిన్న కొబ్బరి తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. మరీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, పెద్దగా కట్ చేసుకుంటే ముక్కలు అనేవి పెద్ద పెద్దగా ఉంటాయి. మీకు వీలైతే మీరు కొబ్బరిని కోరేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక బెల్లం కరిగించుకున్న ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసి ఇందాక మనం కట్ చేసుకున్న కొబ్బరిని ఇందులో వేసుకోవాలండి. నేను ఇక్కడ కడిగి వేసుకుంటున్నాను. కొబ్బరిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నాను.
చూడండి, ఇక్కడ నేను కొబ్బరి బూరెలు అనేవి 2 ప్రాసెస్లో వేస్తానండి. 2 ప్రాసెస్ చూపిస్తాను మీకు. అందులో ఒకటి, ఒక గరిటె పెట్టి ఆయిల్ మరిగేటప్పుడు గరిటెని అందులోనే అలా వదిలేయాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండిని తీసాను. చూడండి, ఇంకా నాని మనకి పిండి అయితే రవ్వ గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. గరిటెకి అంటుకొని ఉంది కదా, దాన్ని క్లీన్ చేసుకొని తీసుకుంటున్నాను. మనం చారు వేసుకుంటాం కదండి గుట్టకు గరిట, అలాంటి గరిటె పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే జారుడు కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చాలా పర్ఫెక్ట్గా ఉందండి కన్సిస్టెన్సీ. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇలా ఒక గరిటతో తీసుకొని కింద అనేది బాగా క్లీన్ చేసుకుంటే గరిటె కింద మనకి చుక్కలు చుక్కల్లా పడకుండా ఉంటుందండి. ఇప్పుడు గరిటె ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇలా గరిటెతో కొంచెం పిండి తీసుకొని గరిటె కింద చుక్కలు కారకుండా మనం వేళ్ళతో క్లీన్ చేసుకొని గరిటెలో కొంచెం ఆయిల్ అయితే ఉంచుకొని అందులో మనం ఈ పిండిని అయితే వేసుకోవాలండి. ఇలా ఎందుకు వేస్తున్నానంటే మీకు బూరెలన్నీ ఒకే సైజులో రావాలి అనుకుంటే ఇలా గరిటెలో వేసుకోండి. లేదు మాకు ఎలా వచ్చినా పర్లేదు అనుకుంటే నేను మీకు ఇంకొక ప్రాసెస్ చూపిస్తానండి, దాన్ని అయితే ఫాలో అవ్వండి. గరిటెలో వేస్తే కనుక బాగానే వస్తాయి, కానీ ఒక సైడ్ బాగుంటుందండి చూడడానికి, ఇంకొక సైడ్ అయితే అంతగా బాగోదు. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే ఆ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా గరిటె తీసేసి నార్మల్గా అయితే వేసేసుకున్నానండి. చూడండి, వేళ్ళతో క్లీన్ చేసుకుంటూ నేను ఒక 3 బూరెలను అయితే ఇక్కడ వేసుకున్నాను. వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు రెండు సైడ్స్ కూడా కాల్చుకొని మనం తీసేసుకోవడమే అండి. మంచిగా పొంగుతూ వస్తున్నాయండి ఈ కొబ్బరి బూరెలు. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. తడి బియ్యం నానబెట్టి మిక్సీ పట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా ఇలా రవ్వతో బూరెలను మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇదే విధంగా నేను ఇక్కడ మొత్తం బూరెలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోట్లోకి నీళ్లు ఊరిపోతున్నాయండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ కొబ్బరి రవ్వ బూరెలు మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.